హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster. Guys, ఈరోజు వీడియోలో మనము Kantara Chapter 1 మూవీ, ఈ సినిమా 1000 కోట్ల వరకు చేరుతుందా లేదా అనేది మనకు రఫ్ క్యాలిక్యులేషన్ చేసుకుందాం. ఎందుకంటే ఈ 2025 సంవత్సరంలో ఇప్పటి వరకు మన తెలుగు ఇండస్ట్రీ నుంచే కాదు, ఇండియన్ ఇండస్ట్రీలో ఏ సినిమా కూడా మనకు 1000 కోట్లను అందుకోలేదు. ఒక్క సినిమా కూడా 1000 కోట్లను కొట్టలేదు ఈ ఇయర్లో. మనకు 2022లో, 2023లో, 2024లో రెండు రెండు సినిమాలు 1000 కోట్లు అందుకోవడం జరిగింది. బట్ ఈ సంవత్సరం ఇప్పటివరకు ఒక్క సినిమా కూడా 1000 కోట్లు అందుకోలేదు. ఇప్పుడు ఏకైక అవకాశం ఉన్నది Kantara Chapter 1. ఒకవేళ ఈ సినిమా అందుకోకపోతే నాకు తెలిసి ఈ సంవత్సరం ఏ సినిమా కూడా అందుకునే అవకాశం లేదు. ఒకవేళ అఖండ 2 వచ్చి అది అద్భుతమైన ఘన విజయాన్ని సొంతం చేసుకొని నార్త్ ఇండియా ఆడియన్స్ని కూడా ఆకట్టుకోగలిగితే ఆ సినిమా కొంచెం అవకాశం ఉందని చెప్పొచ్చు. బట్ ఇప్పుడు ఏకైక అవకాశం ఉంది మన Kantara Chapter 1 మూవీకి మాత్రమే. మరి Kantara Chapter 1 1000 కోట్ల వరకు వెళ్తుందా లేదా అనేది మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మరి ఈ సంవత్సరం కనీసం 500 కోట్లను టచ్ చేసే సినిమాలు ఏమైనా ఉన్నాయంటే ఉన్నాయి. 3 సినిమాలు మాత్రమే ఉన్నాయి. ఏంటంటే ఒకటి మన సూపర్ స్టార్ రజనీకాంత్ గారు నటించిన కూలీ సినిమా దాదాపు 520 కోట్ల వరకు వసూలు చేయడం జరిగింది. తర్వాత ఏదైతే డెబ్యూ మూవీతో ఆహాన్ పాండే ఇంకా అనిత్ పడ్డా ఏదైతే love romantic angle Saiyaara movie రావడం జరిగిందో ఆ సినిమా దాదాపు 570 కోట్ల వరకు వసూలు చేయడం జరిగింది. అలాగే ఏదైతే చావా సినిమా ఉందో ఈ సినిమా యాక్చువల్గా 2024 డిసెంబర్లో మనకు పుష్ప 2 సినిమా ఎప్పుడు వచ్చిందో అప్పుడు రావాలి దాని కాంపిటీషన్గా. బట్ ఏంటంటే పుష్ప 2తో మనకు ఎందుకులే పోటీ అని చెప్పి ఫిబ్రవరి మాసంలో ఈ 2025 ఫిబ్రవరి మాసంలో రావడం జరిగింది. ఆ సినిమా ప్రపంచవ్యాప్తంగా 808 కోట్లను వసూలు చేయడం జరిగింది. మరి ఇప్పుడు Kantara Chapter 1 చావా రికార్డ్ని బద్దలు కొట్టి 1000 కోట్లు అందుకుంటుందా లేదా అనేది మనం రఫ్ క్యాలిక్యులేషన్గా మాట్లాడుకుందాం. ఏదైతే Rishab Shetty గారు నటిస్తూ ఆయన దర్శకత్వం వహించిన ఏదైతే ఇప్పుడు కాంతారా కాదు పాత కాంతారా ఉందో, పాత కాంతారా ప్రపంచవ్యాప్తంగా 400 కోట్లను వసూలు చేయడం జరిగింది అప్పట్లో. మరి ఏదైతే ఇప్పుడు Kantara Chapter 1 ఉందో ఈ సినిమా మొదటి 6 రోజుల్లోనే ప్రొడ్యూసర్ రిపోర్ట్ ప్రకారం 415 కోట్ల రూపాయలని వసూలు చేయడం జరిగింది. ఆ సినిమా వచ్చేసి ప్రపంచవ్యాప్తంగా 400 కోట్లను వసూలు చేస్తే మన Kantara Chapter 1 మొదటి 6 రోజుల్లోనే 415 కోట్ల రూపాయలని వసూలు చేసింది. సో ఏంటంటే రేపు బుధవారం ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఒక 30 కోట్ల రూపాయలని వసూలు చేస్తుంది అనుకుందాం. తర్వాత గురువారం రోజు ఇంకొక 28 కోట్ల రూపాయలని వసూలు చేస్తుంది అనుకుందాం. తర్వాత ఫ్రైడే రోజు ఒక 26 కోట్ల రూపాయలు వేసుకుందాం. తర్వాత సాటర్డే ఏంటంటే ఇది సెకండ్ సాటర్డే కాబట్టి దాదాపు ఒక 35 కోట్ల రూపాయలని వేసుకుందాం. ఎందుకంటే సినిమాకి మంచి పాజిటివ్ టాక్ ఉంది. ప్రతి ఇండస్ట్రీకి సంబంధించిన ప్రేక్షకుడుగా సినిమాను ఆదరించడం జరుగుతుంది. ప్రతి ఇండస్ట్రీకి సంబంధించిన ఆడియన్స్ను కూడా సినిమా ఆకట్టుకోవడం జరిగింది కాబట్టి సెకండ్ సాటర్డే ఒక 35 కోట్ల రూపాయలని వసూలు చేస్తుంది అనుకుందాం. అలాగే సండే రోజు ఒక 40 కోట్ల రూపాయలని వసూలు చేస్తుంది అనుకున్నా. ఓవరాల్గా ఇది ఎంత అవుతుందంటే 158 కోట్ల రూపాయలు అవుతుంది. అంటే ఇది ఓవరాల్గా అనమాట. ఓవర్సీస్ ఇంకా గ్రాస్ ఇండియా మొత్తం కలుపుకొని ప్రపంచవ్యాప్తంగా ఇది మళ్ళీ నెట్ కలెక్షన్ గ్రాస్ కలెక్షన్ కాదు, ప్రపంచవ్యాప్తంగా రేపు ఈ సినిమా 30 కోట్లు అనుకుందాం. తర్వాత 28 కోట్లు, తర్వాత శుక్రవారం 26 కోట్లు, సెకండ్ సాటర్డే 35 కోట్లు, తర్వాత సండే రోజు 40 కోట్లు అనుకుంటే ఓవరాల్గా ఈ కలెక్షన్ కాకుండా ఈ కలెక్షనే 158 కోట్లు అవుతుంది. తర్వాత ఏం చేద్దామంటే 13వ తారీఖు నుంచి 19వ తారీఖు మధ్యలో కలెక్షన్ ఎంత ఉంటుంది యావరేజ్గా వేసుకున్నట్టయితే ఒక 15 కోట్ల రూపాయలు వేసుకుందాం. సో ఏంటంటే 15 కోట్ల రూపాయలు ఇంటూ 7 రోజులు వేసుకుందాం అంటే మనకి ఎంత అవుతుంది, 105 కోట్ల రూపాయలు అవుతుంది. సో మొదటి తర్వాత వీక్లో 105 కోట్ల రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే బాలీవుడ్లో మనకు 2 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి నెక్స్ట్ వీక్లో. ఒకటి మన రష్మిక మందన్న గారు నడిచిన తామా సినిమా, ఇంకొకటి ఏదో సినిమా రిలీజ్ అవుతుంది. సో స్క్రీన్స్ కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. మరి బాలీవుడ్ స్క్రీన్స్ తగ్గితే ఏం ఎఫెక్ట్ పడుతుందంటే సినిమాకి వస్తున్న కలెక్షన్స్లో ఎక్కువ కలెక్షన్స్ బాలీవుడ్ నుంచి మాత్రమే రావడం జరుగుతుంది. అలాగే ఒక సినిమా 1000 కోట్లు అందుకోవాలంటే ఖచ్చితంగా బాలీవుడ్ కలెక్షన్సే ఇంపార్టెంట్ కాబట్టి తర్వాత యావరేజ్గా మనం 15 కోట్లు వేసుకున్నా డైలీ 7 రోజుల్లో 105 కోట్లు. తర్వాత 20 తారీఖు నుంచి 30 తారీఖు వరకు వేసుకుందాం. ఏంటంటే ఈ కలెక్షన్లో సగం వేసుకుందాం, హాఫ్ వేసుకుందాం, అంటే 8 కోట్ల రూపాయలు వేసుకుందాం. 8 ఇంటూ 10 రోజులు కాబట్టి దాదాపు 80 కోట్ల రూపాయలు అనుకుందాం. సో ఏంటంటే మొదటి 6 రోజుల్లో 415 కోట్ల రూపాయలు, తర్వాత వీక్లో 158 కోట్ల రూపాయలు, తర్వాత వీక్లో 105 కోట్ల రూపాయలు, తర్వాత 10 రోజుల్లో 80 కోట్ల రూపాయలు. దీంతోపాటు ఏంటంటే మనం ఇంకొక 50 కోట్ల రూపాయలు ఎక్కువ వేసుకుందాం. ఎందుకంటే ప్రొడ్యూసర్ రిపోర్ట్ ప్రకారం కొంచెం అటు ఇటు ఉంటుంది కాబట్టి. అలాగే మనకు నెక్స్ట్ వీక్లో సెకండ్ సాటర్డే సండే రాబోతుంది, అలాగే ఇంకా 2 వీకెండ్స్ రావడం జరుగుతుంది కాబట్టి ఓవరాల్గా ఇంకొక 50 కోట్ల రూపాయలని మనం ఎక్స్ట్రా వేసుకున్నట్టయితే మనకు మొదటి 6 రోజుల్లో 415 కోట్లు, తర్వాత 158 కోట్లు, తర్వాత 13 నుంచి 19 తారీఖు వరకు ఒక 105 కోట్ల రూపాయలు, తర్వాత 20 నుంచి 30 తారీఖు వరకు 80 కోట్ల రూపాయలు, అండ్ తర్వాత ఒక 50 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా వేసుకుంటే ఓవరాల్గా ఈ సినిమా వసూలు చేసేది కూడా 808 కోట్ల రూపాయలు. మనకు చావా సినిమా ఎంత వసూలు చేసిందంటే చావా సినిమా కూడా ఎగ్జాక్ట్లీ 807 కోట్ల 50 లక్షల రూపాయలు వసూలు చేసింది. అంటే 808 కోట్లు అనుకోండి. సో ఈ సినిమా కూడా మనం రఫ్ క్యాలిక్యులేషన్ చేసుకున్న 808 కోట్లను వసూలు చేస్తుంది. ఎందుకు 30 తారీఖు వరకే వేసుకోవడం జరిగిందంటే 31వ తారీఖు నుంచి మనకు ప్రభాస్ గారు నటించిన బాహుబలి సినిమా రిలీజ్ కాబోతుంది. అది రీ రిలీజ్ అయినప్పటికీ అది పాన్ ఇండియా వైజ్గా రిలీజ్ కాబోతుంది కాబట్టి ఖచ్చితంగా సినిమా కలెక్షన్స్ పైన Kantara Chapter 1 cinema collection పైన ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది. సో అప్పటికే యావరేజ్గా ఈ సినిమా ఒక 2 కోట్ల రూపాయలని, 1 కోటి రూపాయలని అట్లా ఒక 10 రోజులు వేసినా కానీ ఒక 20-30 కోట్లు వేసుకున్న ఈ సినిమా నాకు తెలిసి 850 కోట్ల నుంచి 870, 80 లేదా 900 కోట్లు అనుకుందాం. సో 900 కోట్ల వరకు సినిమా వెళ్ళే అవకాశం ఉంది అని నాకైతే కనిపిస్తుంది. సో 850 నుంచి 900 కోట్ల వరకు వసూలు చేసే అవకాశం ఉంది. సో 1000 కోట్ల వరకు వెళ్తుందా అంటే నాకెందుకో ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం 1000 కోట్ల వరకు సో వెళ్ళలేదేమో అనిపిస్తుంది. వెళ్ళాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే ఈ 2025 సంవత్సరంలో ఒక్క సినిమా కూడా 1000 కోట్లు అందుకోలేదు కాబట్టి మన సౌత్ ఇండస్ట్రీ నుంచి వస్తుంది కాబట్టి 1000 కోట్లు అందుకోవాలని చెప్పి మనం కూడా కోరుకుందాం. ఒకవేళ అందుకోకపోతే మాత్రం ఇంకా అవకాశం ఉంది ఒకే ఒక సినిమాకి, అఖండ 2 సినిమాకి. ఎందుకు ఆ సినిమా కోసం చెప్తున్నామంటే అది బేసిక్గా ఒక డివోషనల్ మూవీ. దాంతోపాటు బోయపాటి గారు రీసెంట్గా మాట్లాడుతూ హిందుత్వం అంటే ఎలా ఉంటుంది అనేది నేను చూయిస్తా అని చెప్పి రీసెంట్గా ఆయన ఒక ఫంక్షన్కి ఏదో వెళ్ళినప్పుడు మాట్లాడడం జరిగింది హిందీలో.
బాలీవుడ్ నార్త్ ఆడియన్స్తో మాట్లాడడం జరిగింది. సో ఏంటంటే ఆ సినిమా వచ్చి నార్త్ ఆడియన్స్ని కానీ ఆకట్టుకోగలిగితే, సౌత్ ఆడియన్స్తో పాటు నార్త్ ఆడియన్స్ని ఆకట్టుకోగలిగితే ఆ సినిమాకి ప్రజెంట్ ఒక్క సినిమాకి మాత్రమే అవకాశం ఉంది. మరి Kantara Chapter 1 సినిమా 1000 కోట్లు అందుకుంటుందా లేదా? రఫ్ ఎస్టిమేటెడ్ ప్రకారం అయితే ఈజీగా 850-900 కోట్ల వరకు అయితే సినిమా వసూలు చేసే అవకాశం ఉంది. బట్ ఏంటంటే కొన్ని కొన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి మరి సినిమా 1000 కోట్లు అందుకుంటుందా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫైనల్గా ఇదన్నమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.